వినాయక స్వామితో చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వినాయక స్వామి నా ఇష్టదేవుడు. చిన్నప్పటి నుంచి ఏ పండుగ సరిగ్గా చేసుకున్నా చేయకపోయినా వినాయక చవితి మాత్రం ఇంట్లో ప్రతి సంవత్సరం బాగా చేసేది. ఇప్పటికి కూడా వినాయక చవితి రోజు నా కుటుంబంతో ఉండడం నేను ఎప్పుడూ మిస్ అవ్వను. సో ఇట్లాంటి ఒక లక్ష్మీ గణపతి ఆలయానికి కమిటీ వాళ్ళ ప్రమాణ స్వీకారం చేయడము, చైర్మన్ ఎలక్ట్ అవ్వడము, మీ అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. అండ్ కాళీప్రసాద్ గారు చెప్పినట్టు ఇవాళ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో వచ్చిన తర్వాత how we can develop, ఎందుకంటే ఏరియా చిన్నగా ఉన్నా సరే దీని ప్రాముఖ్యత ఈ ప్రాంతంలో ఎక్కువ ఉంది. ఇంకా మరిన్ని కార్యక్రమాలు అండ్ ఫెస్టివల్స్, ప్రోగ్రామ్స్ సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటున్నాము. అండ్ మీరు కూడా ఏదన్నా ఇప్పుడు అఫీషియల్గా కమిటీ ఉంది కాబట్టి ఫీడ్బ్యాక్ ఇచ్చి ఏం చేస్తే ఇంకా బాగుంటుంది అని మీరు సూచనలు ఇస్తే అది కూడా ప్రభుత్వం ద్వారా చేయడానికి మా వంతు.
దేవస్థానం కమిటీ నూతన కమిటీ వేసినందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క కమిటీకి మా 42వ వార్డు కూటమి నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రత్యేక మా వార్డు కార్పొరేటర్ గారికి, మా పార్టీలో ఉండి మొత్తం నడిపిస్తున్న అక్కిరెడ్డి జగదీష్ గారికి, మా వార్డు నాయకులకు, 42వ వార్డు నాయకులకు, మహిళలకు ప్రత్యేక ధన్యవాదాలు. నాకు ఈ పోస్టు కూటమి ప్రభుత్వం నుండి, తెలుగుదేశం పార్టీ నుండి గుర్తించి, ఈ ప్రభుత్వం నుండి నాకు గుర్తించి నాకు పోస్ట్ ఇచ్చినందుకు నేను తగిన న్యాయం చేస్తాను ఈ ఆలయానికి అని చెప్పి నిర్ణయించుకుంటున్నాను.
గారికి, అలాగే మన 42వ టీడీపీ ప్రెసిడెంట్ ముక్కు కన్నం వెంకటరమణ గారికి, అలాగే 42వ బీజేపీ ప్రెసిడెంట్ కన్నం గురు గోవింద్ సింగ్ గారికి, అలాగే 42వ జనసేన అధ్యక్షులు ముమ్మన్ నాగమణి గారికి, అందరూ కూడా ఇక్కడ ఇచ్చిన మన నూతనంగా ప్రమాణం చేసిన మన దువ్వి కాళీప్రసాద్ గారికి, అలాగే ఇక్కడ సభ్యులుగా ఎన్నుకోబడిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఆలయానికి మన కాళీప్రసాద్ గారు చాలా చాలా 60-70 సంవత్సరాలు కట్టిన దేవాలయం కాబట్టి మీ కమిటీ సభ్యులు అలాగే కూటమి నాయకులు అందరూ సహకారంతో ఈ గుడిని పునర్ నిర్మాణం చేయవలసిందిగా.
ఈరోజు కూటమి ప్రభుత్వంలో విశాఖపట్నం రైల్వే న్యూ కాలనీలో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంకి ఎండోమెంట్ తరపున తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకుల్ని ఇక్కడ సభ్యులుగా చేర్చి ఈరోజు ఈ గణేష్ గుడికి చైర్మన్గా దువ్వి కాళీప్రసాద్ గారిని కూటమి నాయకత్వంలో ప్రభుత్వం ఎన్నుకొని, అలాగే ఆయన హయాంలో ఈ గుడి దినదిన అభివృద్ధి చెందుతుందని 42వ వార్డు తరపున ఈ పదవి ఇచ్చినందుకు కూటమి నాయకులకు, వార్డు కార్పొరేటర్కు, అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కర్ణ వెంకటరమణ, అలాగే మా సెక్రటరీ రమణరావు గారు, అలాగే బీజేపీ అధ్యక్షులు గోవింద్ గారు, అలాగే జనసేన అధ్యక్షులు ముమ్మడి నాగమణి గారు, ఉమ్మడి కూటమిలో ఈ పదవులు ప్రతి పార్టీలోని కూడా పంచి మూడు పార్టీలకు సమన్వయం చేసి ఈ యొక్క కమిటీని ఎన్నుకోవడం జరిగింది.